హాయ్, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు కారప్పొడి అండి. మా అత్తయ్య చేశారనమాట. మా అత్తయ్య స్టైల్లో ఎలా చేస్తారు ఏంటి అనేది ఈరోజు మీకు చూపిస్తాను. కరివేపాకు తీసుకోండి. కరివేపాకు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని క్లాత్తో మొత్తం తుడుచుకొని ఇలా ఆ కరివేపాకు ఆకులు ఆకులుగా ఒలిచి పెట్టేసుకోండి. మొత్తం వాటర్ ఏం ఉండకూడదండి. వాటర్ ఏం లేకుండా నీట్గా తుడుచుకోండి. దాంట్లోకి ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి ఒక 10 నుంచి 15 వరకు తీసుకున్నాను, అంటే అది మీ కారాన్ని బట్టి అన్నమాట. తర్వాత వచ్చేసి కల్లుప్పు, మేము ఎక్కువ కల్లుప్పే వాడతాము, సాల్ట్ చాలా తక్కువ వాడతామండి. మినపగుళ్ళు, ధనియాలు, జీలకర్ర, ఇవే అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ కరివేపాకు కారము. ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు కానీ ట్రై చేయకపోతే. మా స్టైల్లో మేము చేసినట్లుగా. ఆయిల్ ఫస్ట్ అయితే బాణలు తీసుకొని బాణెట్లో డ్రై రోస్ట్ చేయాలి. అంటే ఆయిల్ ఏం లేకుండా మినపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మినపప్పు సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే పైనంతా మాడుతుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది కదండి. అందుకోసం సిమ్లో పెట్టుకొని మినపప్పు ఏగింది అంటే దానికి మంచిగా స్మెల్ వస్తుంది, ఒక మంచి అరోమా వస్తుందండి. ఆ అరోమా వస్తే సరిపోతుంది అనమాట. అలా మంచిగా రోస్ట్ చేసి పెట్టేసుకోండి. ఇదిగోండి చూడండి, బాగా అంటే రెడ్డిష్ కలర్లో కూడా వస్తుందన్నమాట మినపప్పు అనేది. మినపప్పు వేపుకున్న తర్వాత ఆ బాండిట్లోనే కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం ఎండుమిర్చి ఏవైతే ఒలిచి పెట్టుకొని ఉన్నామో ఆ ఎండుమిర్చి తీసుకోవాలంటే ఆయిల్ కాగాలండి. ఆయిల్ కాగిన తర్వాతనే ఆ ఎండుమిర్చి అనేది దాంట్లో వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి ఒకటి వచ్చి రెండుగా చేసుకున్నాం కదండి, ఆ ఎండుమిర్చి వరకే తీసుకుంటున్నామండి. దాంట్లో ఉన్న సీడ్స్ అనేటివి అలానే పెడతా, అంటే గింజలు అనేటివి దాంట్లో అలానే పెట్టేస్తున్నాను అనమాట. ఓన్లీ ఎండుమిర్చి వరకు వేసుకొని డ్రై వేపుకుంటున్నాము ఆయిల్. ఒకవేళ మనం ఆ సీడ్స్ వేసామంటే మాడిపోతుంది అని అందుకని వేయట్లేదు. మనం ముందు వేపుకున్నాం కదండి మినపగుళ్ళు, ఆ మినపగుళ్ళు ఫస్ట్ అంటే వేపినట్టుగా మనం దంచుకుంటే కనుక బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది, త్వరగా కూడా నలుగుతుంది అనమాట. సో ముందు వేపుకున్న మినపగుళ్ళు అనేటివి నేను ఆల్రెడీ దంచుతున్నానండి. అవి మెత్తగా దంచిన తర్వాత ఇవి కొండి. ఇప్పుడు దీంట్లో ఇవి వేసాం కదండి, ఎండుమిర్చి వేసాం కదా, ఆ ఎండుమిర్చిలోనే ఇందా ధనియాలు వేసేది కొంచెం క్లిప్ మిస్ అయిందండి. సో ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోండి. ఇవన్నీ ఎండుమిర్చి వేగిన తర్వాతనే అండి. ఎండుమిర్చి వేగిన తర్వాత ధనియాలు వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోండి. ధనియాలు వేగిన తర్వాత కొంచెం జీలకర్ర అనేది లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ అంత జీలకర్ర సన్నగా ఉంటుంది కదా, మొత్తం అడుక్కు వెళ్ళిపోతుంది కదా, సో మాడిపోతుంది. అందుకని ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర అంతా వేగిన తర్వాత ఈ సీడ్స్ అని చెప్పా కదండి, ఆ సీడ్స్ వేసుకొని వేపేసుకోండి. అది ఎండుమిర్చి గింజలు ఉంటాయి కదండి, ఆ ఎండుమిర్చి గింజలు అనేటివి వేసుకొని వేపేసుకోండి. అవన్నీ వేపుకున్న తర్వాత కరివేపాకు ఆల్రెడీ వాష్ చేసి ఆరబెట్టుకున్నాం కదండి, దీంట్లో ఆయిల్ అదంతా ఏం వేయకుండా ఓన్లీ కరివేపాకు వరకే మంచిగా వేపుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మినప్పప్పు అనమాట. మినప్పప్పు మొత్తం ఇలానే దంచుకోవాలి. ఇదిగోండి చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. పౌడర్ లాగా అలా దంచేసుకోవాలి. అలా దంచుకున్న తర్వాత మనం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అవి వేపుకున్నాం కదండి, అవి వాటిని కూడా దాంట్లో రోట్లో వేసుకోవాలండి. రోట్లో వేసుకొని కల్లుప్పు అని చెప్పా కదండి, ఇప్పుడే కల్లుప్పు వేసుకోవాలా. ఎందుకు అంటే తర్వాత వేసుకుంటే మెదగదండి. సో అందుకని ఇప్పుడే కల్లుప్పు వేసుకొని మొత్తం మెత్తగా పౌడర్ లాగా మంచిగా దంచుకోవాలండి. ఈ దంచడం అనే టాస్క్ మాత్రం చాలా కష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్ అంతా మిక్సీలకి అలవాటు పడిపోయి ఉన్నాం కదండి. సో దంచడం అనేది చాలా కష్టం. ఎందుకంటే నేనే దంచానండి ఆ రోజు karvepakukaram అనేది. కానీ రోట్లో దంచిన టేస్ట్ మనకి మిక్సీలో వేసుకుంటే రాదనమాట. అందుకోసమే రోట్లో వేసి దంచిపించుకుంటున్నాను. నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు అని చెప్పి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఆ పౌడర్ కూడా మెత్తగా పొడిలాగా అయిపోయిన తర్వాత ఎండుమిర్చి అంతా ఇప్పుడు మనం అయితే వేపుకున్నాం కదండి కరివేపాకు. ఆ కరివేపాకు ఎన్నిసార్లు అయితే అంటే కొంచెం కరివేపాకు అనేది మనం కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాం కదండి. ఎక్కువ కారం కావాలంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకుంటాం కదా. అది వేపే కొద్ది వేపే కొద్ది ఒక్కొక్క వాయి వేపుకుంటాం కదండి, అది వేసుకొని దంచుకుంటూ ఉండాలి. అది దంచుకున్న తర్వాత మొత్తము కరివేపాకు అంతా దంచుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఇందాక మిస్ అయిందండి చెప్పనీకి. సో అందుకోసం ఒక 7 నుంచి 8 వెల్లుల్లిపాయలు తీసుకొని ఆ కరివేపాకు కారంలోనే వేసుకొని దంచుకుంటున్నాం అనమాట. సో నాకు ఇక నా వల్ల కాలేదండి, నేను దంచుతుంటే అది మెదగట్లేదని మా అత్తయ్య కూర్చొని మా అత్తయ్య దంచుతున్నారు అనమాట. ఇదిగోండి karvepakukaram అనేది మనం వెల్లుల్లిపాయలు దంచుకుంటాం కదా, దంచుకునేటప్పుడు దానికి నీట్గా వేసుకొని వెల్లుల్లిపాయలు అంతా కలిసేలాగా దంచుకోవాలండి. ఫైనల్గా అయితే karvepakukaram రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఒకవేళ ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ స్టైల్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.